దీనికల్లా ప్రధాన కారణం ఇక్కడ ఉన్న ఎక్స్టెన్షన్ ఏదైతే ఉన్నాయో, అంటే బ్రిడ్జిలో ఉండే ముప్పై నాలుగు ఎక్స్టెన్షన్లు ఉన్నాయి, వాటిని మరమ్మతులు చేయడానికి, అంటే పాత వాటిని స్థానంలో కొత్త వాటిని పెట్టడానికి ఇక్కడ మరమ్మతులు అనేవి మొదలు పెట్టడం జరిగింది. పి గన్నవరం అక్విడెక్ట్ అనేది రెండు వేల రెండు వేలలో మొదలు మొదలైంది. కాకపోతే ఈ బ్రిడ్జి మీద రాకపోకలు జరిగిన తర్వాత ఇది ఇదే మొట్టమొదటిసారి ఇక్కడ మరమ్మతులు అనేవి స్టార్ట్ చే స్టార్ట్ చేయడం జరిగింది. ఈ మరమ్మతులు అనేవి దాదాపు నలభై రోజు నలభై రోజులు ఉంటాయని అధికారులు ఆల్రెడీ చెప్పడం జరిగింది. దీనికి సంబంధించి ఈ రాకపోక అంటే పి గన్నవరం నుంచి రాజోలు, పి గన్నవరం నుంచి వెళ్ళి ప్రయాణికులు కానీ బస్సులు కానీ మొత్తం ప్రైవేట్ ట్రావెల్స్ కానీ రాజమండ్రి వైపు వెళ్తా వెళ్ళలేకుండా ఇక్కడ కట్టడి చేయడం జరిగింది. దీనికి ప్రత్యామ్నాయంగా పాత అక్విడెక్ట్ ఏదైతే ఉందో ఆ అక్విడెక్ట్ నుంచి మొత్తం రాకపోకలన్నీ మొదలు పెట్టారు. కానీ భారీ పాత అక్విడెక్ట్ మీద నుంచి కూడా కేవలం only two wheelers, four wheelers, చిన్న ఫోర్ వీలర్స్ మాత్రమే అనుమతించారు. ఆటోలు, కార్లు లాంటివి. బస్సులు, భారీ లారీలు అంటే ఇసుక లారీలు, ట్రిప్పర్లు లాంటివి మాత్రం ఇటు పాత అక్విడెక్ట్ నుంచి అనుమతించడానికి ఎటువంటి అనుమతి లేదు. దీనికి సంబంధించి కేవలం విద్యార్థులు కూడా అంటే పి గన్నవరం నుంచి రాజోలు వైపు విద్యా సంస్థలో వెళ్ళి విద్యార్థులు కూడా వెళ్ళటానికి కేవలం నడిచి మాత్రమే, అంటే అవతల వైపు నుంచి నడిచి యువతల వైపు రావడానికి మాత్రమే రావడం జరిగింది. దీనికి సంబంధించి బస్సులు కూడా వెళ్లకుండా బస్సులు కూడా ఇక్కడ ఆపి చేయడం జరిగింది. పాత అక్విడెక్ట్ ని పూర్తిగా విస్మరించడంతో పూర్తిగా అధ్వానంగా మారింది. ఇటీవల అక్విడెక్ట్ పై ఉన్న విశ్రాంత బలం కోసం సైతం కూడా తొలగించడంతో ఇక్కడ ఇసుక భారీగా పేరుపోయింది పేరుకుపోయింది. ఆ అంటే ఇసుక బల్లతో తొలగించే టైంలో ఇక్కడ శుభ్రపరచకపోవడంతో ఎక్కడికక్కడ ఇను ఇనుము ఆ ఇసుక ఎక్కడికక్కడ ఆ పాత అక్విడెక్ట్ పేరుకుపోవడంతో వాహనాల రాకపోకలు కూడా కొంచెం ఇబ్బందిగా మారింది. కాకపోతే అంటే వాహనాల వాహనాల మీద నుంచి కానీ బైళ్ళ మీద నుంచి వెళ్ళే వాళ్ళ మీద ఎక్కువ అధికంగా దుమ్ము పడటంతో అది కొంచెం అడ్వాన్స్ స్థితిలో ఉండటంతో అది బాగు చేయాలని కూడా ఇక్కడ ప్రజలు కూడా ఎక్కువగా కోరుతున్నారు. ఆర్టీసీ కూడా దీనికోసం ప్రత్యేకంగా ప్రత్యామ్నాయంగా ఏర్పాట్లు చేయడం జరిగింది. పాత అక్విడెక్ట్ మీద నుంచి బస్సులు రాకపోకలు కూడా బంద్ చేయడంతో రాజోల నుంచి వచ్చి బస్సులు పి గన్నవరం వరకు ఆపే ఆపేయడం జరిగింది. అక్కడ నుంచి నడక మార్గం ద్వారా బ్రిడ్జిని దాటి అవతల వైపుకి వెళ్ళాలి. అటు నుంచి కూడా అంటే రావులపాలెం నుంచి వచ్చే బస్సులు కూడా గన్న పి గన్నవరం ఎంట్రన్స్ లో కూడా బ్రిడ్జి ఎంట్రన్స్ లో ఆపేసి అక్కడ నుంచి ఇటువైపు వచ్చే వాళ్ళని కూడా నడకదారిని రావాలని కోరటం జరిగింది. ఆర్టీసీ ఎప్పటికప్పుడు ఇరవై నిమిషాలకు ఒకసారి రాజోల నుంచి పి గన్నవరం ప్రతి ఇరవై నిమిషాలకు ఒక బస్సు ఏర్పాటు చేశారని ఆర్టీసీ అధికారులు కూడా చెప్పారు. ఇటు నుంచి అంటే రావులపాలెం నుంచి పి గన్నవరం రావడానికి, పి గన్నవరం నుంచి రావులపాలెం వెళ్ళటానికి, అటు అమలాపురం అంటే వయా అంబాజీపేట మీదుగా అమలాపురం వెళ్ళటానికి కూడా ప్రతి ఇరవై నిమిషాలకు ఒకటి బస్సు ఉంటుందని ఆర్టీసీ అధికారులు కూడా చెప్పడం జరిగింది. దీన్ని ఈ మరమ్మతులు చేయడానికి ఖచ్చితంగా నలభై రోజులు పడుతుందని అధికారులు తెలపడం కూడా జరిగింది. దీనికోసం ప్రత్యామ్నాయంగా అంటే ప్రయాణికులు వెళ్ళి దారులు అంటే ప్రత్యామ్నాయ దారులు ఏర్పాటు చేసుకోవాలని, రాజోల నుంచి వెళ్లే వాళ్ళు వయా నగరం మీదుగా అమలాపురం వెళ్ళాలని కోరటం జరిగింది.
డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా పి గన్నవరం అక్విడెక్ట్ మీద ఉన్నాం. పి గన్నవరం అక్విడెక్ట్ మీద ఈ రోజు నుంచి అంటే మంగళవారం నుంచి రాకపోకలు పూర్తిగా బంద్ చేయడం జరిగింది. దీనికల్లా ప్రధాన కారణం ఇక్కడ ఉన్న ఎక్స్టెన్షన్ ఏదైతే ఉన్నాయో అంటే బ్రిడ్జిలో ఉండే ముప్పై నాలుగు ఎక్స్టెన్షన్లు ఉన్నాయి, వాటిని మరమ్మతులు చేయడానికి అంటే పాత వాటిని స్థానంలో కొత్త వాటిని పెట్టడానికి ఇక్కడ మరమ్మతులు అనేవి మొదలు పెట్టడం జరిగింది. పి గన్నవరం అక్విడెక్ట్ అనేది రెండు వేల రెండు వేలలో మొదలు మొదలైంది. కాకపోతే ఈ బ్రిడ్జి మీద రాకపోకలు జరిగిన తర్వాత ఇది ఇదే మొట్టమొదటిసారి ఇక్కడ మరమ్మతులు అనేవి స్టార్ట్ చే స్టార్ట్ చేయడం జరిగింది. ఈ మరమ్మతులు అనేవి దాదాపు నలభై రోజు నలభై రోజులు ఉంటాయని అధికారులు ఆల్రెడీ చెప్పడం జరిగింది. దీనికి సంబంధించి ఈ రాకపోకలు అంటే పి గన్నవరం నుంచి రాజోలు, పి గన్నవరం నుంచి వెళ్ళి ప్రయాణికులు కానీ బస్సులు కానీ మొత్తం ప్రైవేట్ ట్రావెల్స్ కానీ రాజమండ్రి వైపు వెళ్తా వెళ్ళలేకుండా ఇక్కడ కట్టడి చేయడం జరిగింది. దీనికి ప్రత్యామ్నాయంగా పాత అక్విడేట్ ఏదైతే ఉందో ఆ అక్విడేట్ నుంచి మొత్తం రాకపోకలన్నీ మొదలు పెట్టారు. కానీ భారీ పాత అక్విడేట్ మీద నుంచి కూడా కేవలం only two wheelers, four wheelers four wheelers మాత్రమే అనుమతించారు. ఆటోలు, కార్లు లాంటివి. బస్సులు, భారీ లారీలు అంటే ఇసుక లారీలు, ట్రిప్పర్లు లాంటివి మాత్రం ఇటు పాత అక్విడేట్ నుంచి అనుమతించడానికి ఎటువంటి అనుమతి లేదు. దీనికి సంబంధించి కేవలం విద్యార్థులు కూడా అంటే పి గన్నవరం నుంచి రాజోలు వైపు విద్యా సంస్థలో వెళ్ళి విద్యార్థులు కూడా వెళ్ళటానికి కేవలం నడిచి మాత్రమే అంటే అవతల వైపు నుంచి నడిచి యువతల వైపు రావడానికి మాత్రమే రావడం జరిగింది. దీనికి సంబంధించి బస్సులు కూడా వెళ్లకుండా బస్సులు కూడా ఇక్కడ ఆపి ఆఫ్ చేయడం జరిగింది. పాత అక్విడేట్ ని పూర్తిగా విస్మరించడంతో పూర్తిగా అధ్వానంగా మారింది. ఇటీవల అక్విడేట్ పై ఉన్న విశ్రాంత బలం కోసం సైతం కూడా తొలగించడంతో ఇక్కడ ఇసుక భారీగా పేరుపోయింది పేరుకుపోయింది. ఆ అంటే ఇసుక బలతో తొలగించే టైంలో ఇక్కడ శుభ్రపరచకపోవడంతో ఎక్కడికక్కడ ఇను ఇనుము ఆ ఇసుక ఎక్కడికక్కడ ఆ పాత అక్విడేట్ పెరిగిపోవడంతో వాహనాల రాకపోకలు కూడా కొంచెం ఇబ్బందిగా మారింది. కాకపోతే అంటే వాహనాల వాహనాల మీద నుంచి కానీ బయళ్ళ మీద నుంచి వెళ్ళే వాళ్ళ మీద ఎక్కువ అధికంగా దుమ్ము పడటంతో అది కొంచెం అడ్వాన్స్ స్థితిలో ఉండటంతో అది బాగు చేయాలని కూడా ఇక్కడ ప్రజలు కూడా ఎక్కువగా కోరుతున్నారు. ఆర్టీసీ కూడా దీనికోసం ప్రత్యేకంగా ప్రత్యామ్నాయంగా ఏర్పాట్లు చేయడం జరిగింది. పాత అక్విడేట్ మీద నుంచి బస్సులు రాకపోకలు కూడా బంద్ చేయడంతో రాజోల నుంచి వచ్చి బస్సులు పి గన్నవరం వరకు ఆపే ఆపేయడం జరిగింది. అక్కడ నుంచి నడక మార్గం ద్వారా బ్రిడ్జిని దాటి అవతల వైపుకి వెళ్ళాలి. అటు నుంచి కూడా అంటే రావులపాలెం నుంచి వచ్చే బస్సులు కూడా గన్న పి గన్నవరం ఎంట్రన్స్ లో కూడా బ్రిడ్జి ఎంట్రన్స్ లో ఆపేసి అక్కడ నుంచి ఇటువైపు వచ్చే వాళ్ళని కూడా నడకదారిని రావాలని కోరటం జరిగింది. ఆర్టీసీ ఎప్పటికప్పుడు ఇరవై నిమిషాలకు ఒకసారి రాజోల నుంచి పి గన్నవరం ప్రతి ఇరవై నిమిషాలకు ఒక బస్సు ఏర్పాటు చేశారని ఆర్టీసీ అధికారులు కూడా చెప్పారు. ఇటు నుంచి అంటే రావులపాలెం నుంచి పి గన్నవరం రావడానికి, పి గన్నవరం నుంచి రావులపాలెం వెళ్ళటానికి, అటు అమలాపురం అంటే వయా అంబాజీపేట మీదుగా అమలాపురం వెళ్ళటానికి కూడా ప్రతి ఇరవై నిమిషాలకు ఒకటి బస్సు ఉంటుందని ఆర్టీసీ అధికారులు కూడా చెప్పడం జరిగింది. దీన్ని ఈ మరమ్మతులు చేయడానికి ఖచ్చితంగా నలభై రోజులు పడుతుందని అధికారులు తెలపడం కూడా జరిగింది. దీనికోసం ప్రత్యామ్నాయంగా అంటే ప్రయాణికులు వెళ్లి దారులు అంటే ప్రత్యామ్నాయ దారులు ఏర్పాటు చేసుకోవాలని, రాజోలు నుంచి వెళ్లే వాళ్ళు వయా నగరం మీదుగా అమలాపురం వెళ్ళాలని కోరటం జరిగింది. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా పి గన్నవరం అక్విడేట్ మీద ఉన్నాం. పి గన్నవరం అక్విడేట్ మీద ఈ రోజు నుంచి అంటే మంగళవారం నుంచి రాకపోకలు పూర్తిగా బంద్ చేయడం జరిగింది. దీనికల్లా ప్రధాన కారణం ఇక్కడ ఉన్న ఎక్స్టెన్షన్ ఏదైతే ఉన్నాయో అంటే బ్రిడ్జిలో ఉండే ముప్పై నాలుగు ఎక్స్టెన్షన్లు ఉన్నాయి, వాటిని మరమ్మతులు చేయడానికి అంటే పాత వాటిని స్థానంలో కొత్త వాటిని పెట్టడానికి ఇక్కడ మరమ్మతులు అనేవి మొదలు పెట్టడం జరిగింది. పి గన్నవరం అక్విడేట్ అనేది రెండు వేల రెండు వేలలో మొదలు మొదలైంది. కాకపోతే ఈ బ్రిడ్జి మీద రాకపోకలు జరిగిన తర్వాత ఇది ఇదే మొట్టమొదటిసారి ఇక్కడ మరమ్మతులు అనేవి స్టార్ట్ చే స్టార్ట్ చేయడం జరిగింది. ఈ మరమ్మతులు అనేవి దాదాపు నలభై రోజు నలభై రోజులు ఉంటాయని అధికారులు ఆల్రెడీ చెప్పడం జరిగింది. దీనికి సంబంధించి ఈ రాకపోకలు అంటే పి గన్నవరం నుంచి రాజోలు, పి గన్నవరం నుంచి వెళ్ళి ప్రయాణికులు కానీ బస్సులు కానీ మొత్తం ప్రైవేట్ ట్రావెల్స్ కానీ రాజమండ్రి వైపు వెళ్ళటం వెళ్ళలేకుండా ఇక్కడ కట్టడి చేయడం జరిగింది. దీనికి ప్రత్యామ్నాయంగా పాత అక్విడేట్ ఏదైతే ఉందో ఆ అక్విడేట్ నుంచి మొత్తం రాకపోకలన్నీ మొదలు పెట్టారు. కానీ భారీ పాత అక్విడేట్ మీద నుంచి కూడా కేవలం only two wheelers, four wheelers, చిన్న ఫోర్ వీలర్స్ మాత్రమే అనుమతించారు. ఆటోలు, కార్లు లాంటివి. బస్సులు, భారీ లారీలు అంటే ఇసుక లారీలు, ట్రిప్పర్లు లాంటివి మాత్రం ఇటు పాత అక్విడేట్ నుంచి అనుమతించడానికి ఎటువంటి అనుమతి లేదు. దీనికి సంబంధించి కేవలం విద్యార్థులు కూడా అంటే పి గన్నవరం నుంచి రాజోలు వైపు విద్యా సంస్థలో వెళ్ళి విద్యార్థులు కూడా వెళ్ళటానికి కేవలం నడిచి మాత్రమే అంటే అవతల వైపు నుంచి నడిచి యువతల వైపు రావడానికి మాత్రమే రావడం జరిగింది. దీనికి సంబంధించి బస్సులు కూడా వెళ్లకుండా బస్సులు కూడా ఇక్కడ ఆపి ఆఫ్ చేయడం జరిగింది. పాత అక్విడేట్ ని పూర్తిగా విస్మరించడంతో పూర్తిగా అధ్వానంగా మారింది. ఇటీవల అక్విడేట్ పై ఉన్న విశ్రాంత బలం కోసం సైతం కూడా తొలగించడంతో ఇక్కడ ఇసుక భారీగా పేరుపోయింది పేరుకుపోయింది. ఆ అంటే ఇసుక బల్లతో తొలగించే టైంలో ఇక్కడ శుభ్రపరచకపోవడంతో ఎక్కడికక్కడ ఇను ఇనుము ఆ ఇసుక ఎక్కడికక్కడ ఆ పాత అక్విడేట్ పేరుకుపోవడంతో వాహనాల రాకపోకలు కూడా కొంచెం ఇబ్బందిగా మారింది. కాకపోతే అంటే వాహనాల వాహనాల మీద నుంచి కానీ బయళ్ళ మీద నుంచి వెళ్ళే వాళ్ళ మీద ఎక్కువ అధికంగా దుమ్ము పడటంతో అది కొంచెం అడ్వాన్స్ స్థితిలో ఉండటంతో అది బాగు చేయాలని కూడా ఇక్కడ ప్రజలు కూడా ఎక్కువగా కోరుతున్నారు. ఆర్టీసీ కూడా దీనికోసం ప్రత్యేకంగా ప్రత్యామ్నాయంగా ఏర్పాట్లు చేయడం జరిగింది. పాత అక్విడేట్ మీద నుంచి బస్సులు రాకపోకలు కూడా బంద్ చేయడంతో రాజోల నుంచి వచ్చి బస్సులు పి గన్నవరం వరకు ఆపే ఆపేయడం జరిగింది. అక్కడ నుంచి నడక మార్గం ద్వారా బ్రిడ్జిని దాటి అవతల వైపుకి వెళ్ళాలి. అటు నుంచి కూడా అంటే రావులపాలెం నుంచి వచ్చే బస్సులు కూడా గన్న పి గన్నవరం ఎంట్రన్స్ లో కూడా బ్రిడ్జి ఎంట్రన్స్ లో ఆపేసి అక్కడ నుంచి ఇటువైపు వచ్చే వాళ్ళని కూడా నడకదారిని రావాలని కోరటం జరిగింది. ఆర్టీసీ ఎప్పటికప్పుడు ఇరవై నిమిషాలకు ఒకసారి రాజోలు నుంచి పి గన్నవరం ప్రతి ఇరవై నిమిషాలకు ఒక బస్సు ఏర్పాటు చేశారని ఆర్టీసీ అధికారులు కూడా చెప్పారు. ఇటు నుంచి అంటే రావులపాలెం నుంచి పి గన్నవరం రావడానికి, పి గన్నవరం నుంచి రావులపాలెం వెళ్ళటానికి, అటు అమలాపురం అంటే వయా అంబాజీపేట మీదుగా అమలాపురం వెళ్ళటానికి కూడా ప్రతి ఇరవై నిమిషాలకు ఒకటి బస్సు ఉంటుందని ఆర్టీసీ అధికారులు కూడా చెప్పడం జరిగింది. దీన్ని ఈ మరమ్మతులు చేయడానికి ఖచ్చితంగా నలభై రోజులు పడుతుందని అధికారులు తెలపడం కూడా జరిగింది. దీనికోసం ప్రత్యామ్నాయంగా అంటే ప్రయాణికులు వెళ్ళి దారులు అంటే ప్రత్యామ్నాయ దారులు ఏర్పాటు చేసుకోవాలని, రాజోల నుంచి వెళ్లే వాళ్ళు వయా నగరం మీదుగా అమలాపురం వెళ్ళాలని కోరటం జరిగింది. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా పి గన్నవరం అక్విడేట్ మీద ఉన్నాం. పి గన్నవరం అక్విడేట్ మీద ఈ రోజు నుంచి అంటే మంగళవారం నుంచి రాకపోకలు పూర్తిగా బంద్ చేయడం జరిగింది. దీనికల్లా ప్రధాన కారణం ఇక్కడ ఉన్న ఎక్స్టెన్షన్ ఏదైతే ఉన్నాయో అంటే బ్రిడ్జిలో ఉండే ముప్పై నాలుగు ఎక్స్టెన్షన్లు ఉన్నాయి, వాటిని మరమ్మతులు చేయడానికి అంటే పాత వాటిని స్థానంలో కొత్త వాటిని పెట్టడానికి ఇక్కడ మరమ్మతులు అనేవి మొదలు పెట్టడం జరిగింది. పి గన్నవరం అక్విడేట్ అనేది రెండు వేల రెండు వేలలో మొదలు మొదలైంది. కాకపోతే ఈ బ్రిడ్జి మీద రాకపోకలు జరిగిన తర్వాత ఇది ఇదే మొట్టమొదటిసారి ఇక్కడ మరమ్మతులు అనేవి స్టార్ట్ చే స్టార్ట్ చేయడం జరిగింది. ఈ మరమ్మతులు అనేవి దాదాపు నలభై రోజు నలభై రోజులు ఉంటాయని అధికారులు ఆల్రెడీ చెప్పడం జరిగింది. దీనికి సంబంధించి ఈ రాకపోకలు అంటే పి గన్నవరం నుంచి రాజోలు, పి గన్నవరం నుంచి వెళ్ళి ప్రయాణికులు కానీ బస్సులు కానీ మొత్తం ప్రైవేట్ ట్రావెల్స్ కానీ రాజమండ్రి వైపు వెళ్తా వెళ్ళలేకుండా ఇక్కడ కట్టడి చేయడం జరిగింది. దీనికి ప్రత్యామ్నాయంగా పాత అక్విడేట్ ఏదైతే ఉందో ఆ అక్విడేట్ నుంచి మొత్తం రాకపోకలన్నీ మొదలు పెట్టారు. కానీ భారీ పాత అక్విడేట్ మీద నుంచి కూడా కేవలం only two wheelers, four wheelers, చిన్న ఫోర్ వీలర్స్ మాత్రమే అనుమతించారు. ఆటోలు, కార్లు లాంటివి, బస్సులు, భారీ లారీలు అంటే ఇసుక లారీలు, ట్రిప్పర్లు లాంటివి మాత్రం ఇటు పాత అక్విడేట్ నుంచి అనుమతించడానికి ఎటువంటి అనుమతి లేదు. దీనికి సంబంధించి కేవలం విద్యార్థులు కూడా అంటే పి గన్నవరం నుంచి రాజోలు వైపు విద్యా సంస్థల్లో వెళ్ళి విద్యార్థులు కూడా వెళ్ళటానికి కేవలం నడిచి మాత్రమే అంటే అవతల వైపు నుంచి నడిచి యువతల వైపు రావడానికి మాత్రమే రావడం జరిగింది. దీనికి సంబంధించి బస్సులు కూడా వెళ్లకుండా బస్సులు కూడా ఇక్కడ ఆఫ్ చేయడం జరిగింది. పాత అక్విడేట్ ని పూర్తిగా విస్మరించడంతో పూర్తిగా అధ్వానంగా మారింది. ఇటీవల అక్విడేట్ పై ఉన్న విశ్రాంత బలం కోసం సైతం కూడా తొలగించడంతో ఇక్కడ ఇసుక భారీగా పేరుపోయింది పేరుకుపోయింది. అంటే ఇసుక బల్లతో తొలగించే టైంలో ఇక్కడ శుభ్రపరచకపోవడంతో ఎక్కడికక్కడ ఇను ఇనుము ఇసుక ఎక్కడికక్కడ ఆ పాత అక్విడెక్ట్ పెరిగిపోవడంతో వాహనాల రాకపోకలు కూడా కొంచెం ఇబ్బందిగా మారింది. కాకపోతే అంటే వాహనాల వాహనాల మీద నుంచి కానీ బైళ్ళ మీద నుంచి వెళ్ళే వాళ్ళ మీద ఎక్కువ అధికంగా దుమ్ము పడటంతో అది కొంచెం అడ్వాన్స్ స్థితిలో ఉండటంతో అది బాగు చేయాలని కూడా ఇక్కడ ప్రజలు కూడా ఎక్కువగా కోరుతున్నారు. ఆర్టీసీ కూడా దీనికోసం ప్రత్యేకంగా ప్రత్యామ్నాయంగా ఏర్పాట్లు చేయడం జరిగింది. పాత అక్విడెక్ట్ మీద నుంచి బస్సులు రాకపోకలు కూడా బంద్ చేయడంతో రాజోల నుంచి వచ్చి బస్సులు పి గన్నవరం వరకు ఆపే ఆపేయడం జరిగింది. అక్కడ నుంచి నడక మార్గం ద్వారా బ్రిడ్జిని దాటి అవతల వైపుకి వెళ్ళాలి. అటు నుంచి కూడా అంటే రావులపాలెం నుంచి వచ్చే బస్సులు కూడా గన్న పి గన్నవరం ఎంట్రన్స్ లో కూడా బ్రిడ్జి ఎంట్రన్స్ లో ఆపేసి అక్కడ నుంచి ఇటువైపు వచ్చే వాళ్ళని కూడా నడకదారిని రావాలని కోరటం జరిగింది. ఆర్టీసీ ఎప్పటికప్పుడు ఇరవై నిమిషాలకు ఒకసారి రాజోల నుంచి పి గన్నవరం ప్రతి ఇరవై నిమిషాలకు ఒక బస్సు ఏర్పాటు చేశారని ఆర్టీసీ అధికారులు కూడా చెప్పారు. ఇటు నుంచి అంటే రావులపాలెం నుంచి పి గన్నవరం రావడానికి, పి గన్నవరం నుంచి రావులపాలెం వెళ్ళటానికి, అటు అమలాపురం అంటే వయా అంబాజీపేట మీదుగా అమలాపురం వెళ్ళటానికి కూడా ప్రతి ఇరవై నిమిషాలకు ఒకటి బస్సు ఉంటుందని ఆర్టీసీ అధికారులు కూడా చెప్పడం జరిగింది. దీన్ని ఈ మరమ్మతులు చేయడానికి ఖచ్చితంగా నలభై రోజులు పడుతుందని అధికారులు తెలపడం కూడా జరిగింది. దీనికోసం ప్రత్యామ్నాయంగా అంటే ప్రయాణికులు వెళ్లి దారులు అంటే ప్రత్యామ్నాయ దారులు ఏర్పాటు చేసుకోవాలని, రాజోల నుంచి వెళ్లే వాళ్ళు వయా నగరం మీదుగా అమలాపురం వెళ్ళాలని కోరటం జరిగింది. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా పి గన్నవరం అక్విడెక్ట్ మీద ఉన్నాం. పి గన్నవరం అక్విడెక్ట్ మీద ఈ రోజు నుంచి అంటే మంగళవారం నుంచి రాకపోకలు పూర్తిగా బంద్ చేయడం జరిగింది. దీనికల్లా ప్రధాన కారణం ఇక్కడ ఉన్న ఎక్స్టెన్షన్ ఏదైతే ఉన్నాయో అంటే బ్రిడ్జిలో ఉండే ముప్పై నాలుగు ఎక్స్టెన్షన్లు ఉన్నాయి, వాటిని మరమ్మతులు చేయడానికి అంటే పాత వాటిని స్థానంలో కొత్త వాటిని పెట్టడానికి ఇక్కడ మరమ్మతులు అనేవి మొదలు పెట్టడం జరిగింది. పి గన్నవరం అక్విడెక్ట్ అనేది రెండు వేల రెండు వేలలో మొదలు మొదలైంది. కాకపోతే ఈ బ్రిడ్జి మీద రాకపోకలు జరిగిన తర్వాత ఇది ఇదే మొట్టమొదటిసారి ఇక్కడ మరమ్మతులు అనేవి స్టార్ట్ చే స్టార్ట్ చేయడం జరిగింది. ఈ మరమ్మతులు అనేవి దాదాపు నలభై రోజు నలభై రోజులు ఉంటాయని అధికారులు ఆల్రెడీ చెప్పడం జరిగింది. దీనికి సంబంధించి ఈ రాకపోకలు అంటే పి గన్నవరం నుంచి రాజోలు, పి గన్నవరం నుంచి వెళ్ళి ప్రయాణికులు కానీ బస్సులు కానీ మొత్తం ప్రైవేట్ ట్రావెల్స్ కానీ రాజమండ్రి వైపు వెళ్తా వెళ్ళలేకుండా ఇక్కడ కట్టడి చేయడం జరిగింది. దీనికి ప్రత్యామ్నాయంగా పాత అక్విడెక్ట్ ఏదైతే ఉందో ఆ అక్విడెక్ట్ నుంచి మొత్తం రాకపోకలన్నీ మొదలు పెట్టారు. కానీ భారీ పాత అక్విడెక్ట్ మీద నుంచి కూడా కేవలం only two wheelers, four wheelers, చిన్న ఫోర్ వీలర్స్ మాత్రమే అనుమతించారు. ఆటోలు, కార్లు లాంటివి. బస్సులు, భారీ లారీలు అంటే ఇసుక లారీలు, ట్రిప్పర్లు లాంటివి మాత్రం ఇటు పాత అక్విడెక్ట్ నుంచి అనుమతించడానికి ఎటువంటి అనుమతి లేదు. దీనికి సంబంధించి కేవలం విద్యార్థులు కూడా అంటే పి గన్నవరం నుంచి రాజోలు వైపు విద్యా సంస్థలో వెళ్ళి విద్యార్థులు కూడా వెళ్ళటానికి కేవలం నడిచి మాత్రమే, అంటే అవతల వైపు నుంచి నడిచి యువతల వైపు రావడానికి మాత్రమే రావడం జరిగింది. దీనికి సంబంధించి బస్సులు కూడా వెళ్లకుండా బస్సులు కూడా ఇక్కడ ఆపి ఆఫ్ చేయడం జరిగింది. పాత అక్విడెక్ట్ ని పూర్తిగా విస్మరించడంతో పూర్తిగా అధ్వానంగా మారింది. ఇటీవల అక్విడెక్ట్ పై ఉన్న విశ్రాంత బలం కోసం సైతం కూడా తొలగించడంతో ఇక్కడ ఇసుక భారీగా పేరుపోయింది పేరుకుపోయింది. అంటే ఇసుక బల్లతో తొలగించే టైంలో ఇక్కడ శుభ్రపరచకపోవడంతో ఎక్కడికక్కడ ఇను ఇనుము ఆ ఇసుక ఎక్కడికక్కడ ఆ పాత అక్విడెక్ట్ పేరుకుపోవడంతో వాహనాల రాకపోకలు కూడా కొంచెం ఇబ్బందిగా మారింది. కాకపోతే అంటే వాహనాల వాహనాల మీద నుంచి కానీ బయళ్ళ మీద నుంచి వెళ్ళే వాళ్ళ మీద ఎక్కువ అధికంగా దుమ్ము పడటంతో అది కొంచెం అడ్వాన్స్ స్థితిలో ఉండటంతో అది బాగు చేయాలని కూడా ఇక్కడ ప్రజలు కూడా ఎక్కువగా కోరుతున్నారు. ఆర్టీసీ కూడా దీనికోసం ప్రత్యేకంగా ప్రత్యామ్నాయంగా ఏర్పాట్లు చేయడం జరిగింది. పాత అక్విడెక్ట్ మీద నుంచి బస్సులు రాకపోకలు కూడా బంద్ చేయడంతో రాజోల నుంచి వచ్చి బస్సులు పి గన్నవరం వరకు ఆపే ఆపేయడం జరిగింది. అక్కడ నుంచి నడక మార్గం ద్వారా బ్రిడ్జిని దాటి అవతల వైపుకి వెళ్ళాలి. అటు నుంచి కూడా అంటే రావులపాలెం నుంచి వచ్చే బస్సులు కూడా గన్న పి గన్నవరం ఎంట్రన్స్ లో కూడా బ్రిడ్జి ఎంట్రన్స్ లో ఆపేసి అక్కడ నుంచి ఇటువైపు వచ్చే వాళ్ళని కూడా నడకదారిని రావాలని కోరటం జరిగింది. ఆర్టీసీ ఎప్పటికప్పుడు ఇరవై నిమిషాలకు ఒకసారి రాజోల నుంచి పి గన్నవరం ప్రతి ఇరవై నిమిషాలకు ఒక బస్సు ఏర్పాటు చేశారని ఆర్టీసీ అధికారులు కూడా చెప్పారు. ఇటు నుంచి అంటే రావులపాలెం నుంచి పి గన్నవరం రావడానికి, పి గన్నవరం నుంచి రావులపాలెం వెళ్ళటానికి, అటు అమలాపురం అంటే వయా అంబాజీపేట మీదుగా అమలాపురం వెళ్ళటానికి కూడా ప్రతి ఇరవై నిమిషాలకు ఒకటి బస్సు ఉంటుందని ఆర్టీసీ అధికారులు కూడా చెప్పడం జరిగింది. దీన్ని ఈ మరమ్మతులు చేయడానికి ఖచ్చితంగా నలభై రోజులు పడుతుందని అధికారులు తెలపడం కూడా జరిగింది. దీనికోసం ప్రత్యామ్నాయంగా అంటే ప్రయాణికులు వెళ్ళి దారులు అంటే ప్రత్యామ్నాయ దారులు ఏర్పాటు చేసుకోవాలని, రాజోల నుంచి వెళ్లే వాళ్ళు వయా నగరం మీదుగా అమలాపురం వెళ్ళాలని కోరటం జరిగింది. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా పి గన్నవరం అక్విడెక్ట్ మీద ఉన్నాం. పి గన్నవరం అక్విడెక్ట్ మీద ఈ రోజు నుంచి అంటే మంగళవారం నుంచి రాకపోకలు పూర్తిగా బంద్ చేయడం జరిగింది. దీనికల్లా ప్రధాన కారణం ఇక్కడ ఉన్న ఎక్స్టెన్షన్ ఏదైతే ఉన్నాయో అంటే బ్రిడ్జిలో ఉండే ముప్పై నాలుగు ఎక్స్టెన్షన్లు ఉన్నాయి, వాటిని మరమ్మతులు చేయడానికి అంటే పాత వాటిని స్థానంలో కొత్త వాటిని పెట్టడానికి ఇక్కడ మరమ్మతులు అనేవి మొదలు పెట్టడం జరిగింది. పి గన్నవరం అక్విడెక్ట్ అనేది రెండు వేల రెండు వేలలో మొదలు మొదలైంది. కాకపోతే ఈ బ్రిడ్జి మీద రాకపోకలు జరిగిన తర్వాత ఇది ఇదే మొట్టమొదటిసారి ఇక్కడ మరమ్మతులు అనేది స్టార్ట్ చే స్టార్ట్ చేయడం జరిగింది. ఈ మరమ్మతులు అనేవి దాదాపు నలభై రోజు నలభై రోజులు ఉంటాయని అధికారులు ఆల్రెడీ చెప్పడం జరిగింది. దీనికి సంబంధించి ఈ రాకపోకలు అంటే పి గన్నవరం నుంచి రాజోలు పి గన్నవరం నుంచి వెళ్ళి ప్రయాణికులు కానీ బస్సులు కానీ మొత్తం ప్రైవేట్ ట్రావెల్స్ కానీ రాజమండ్రి వైపు వెళ్ళటం వెళ్ళలేకుండా ఇక్కడ కట్టడి చేయడం జరిగింది. దీనికి ప్రత్యామ్నాయంగా పాత అక్విడేట్ ఏదైతే ఉందో ఆ అక్విడేట్ నుంచి మొత్తం రాకపోకలన్నీ మొదలు పెట్టారు. కానీ భారీ పాత అక్విడేట్ మీద నుంచి కూడా కేవలం only two wheelers, four wheelers, చిన్న ఫోర్ వీలర్స్ మాత్రమే అనుమతించారు. ఆటోలు, కార్లు లాంటివి. బస్సులు, భారీ లారీలు అంటే ఇసుక లారీలు, ట్రిప్పర్లు లాంటివి మాత్రం ఇటు పాత అక్విడేట్ నుంచి అనుమతించడానికి ఎటువంటి అనుమతి లేదు. దీనికి సంబంధించి కేవలం విద్యార్థులు కూడా అంటే పి గన్నవరం నుంచి రాజోలు వైపు విద్యా సంస్థలో వెళ్ళి విద్యార్థులు కూడా వెళ్ళటానికి కేవలం నడిచి మాత్రమే, అంటే అవతల వైపు నుంచి నడిచి యువతల వైపు రావడానికి మాత్రమే రావడం జరిగింది. దీనికి సంబంధించి బస్సులు కూడా వెళ్లకుండా బస్సులు కూడా ఇక్కడ ఆపి ఆఫ్ చేయడం జరిగింది. పాత అక్విడేట్ ని పూర్తిగా విస్మరించడంతో పూర్తిగా అధ్వానంగా మారింది. ఇటీవల అక్విడేట్ పై ఉన్న విశ్రాంత బలం కోసం సైతం కూడా తొలగించడంతో ఇక్కడ ఇసుక భారీగా పేరుపోయింది పేరుకుపోయింది. ఆ అంటే ఇసుక బల్లతో తొలగించే టైంలో ఇక్కడ శుభ్రపరచకపోవడంతో ఎక్కడికక్కడ ఇను ఇనుము ఆ ఇసుక ఎక్కడికక్కడ ఆ పాత అక్విడేట్ పేరుకుపోవడంతో వాహనాల రాకపోకలు కూడా కొంచెం ఇబ్బందిగా మారింది. కాకపోతే అంటే వాహనాల వాహనాల మీద నుంచి కానీ బైళ్ళ మీద నుంచి వెళ్ళే వాళ్ళ మీద ఎక్కువ అధికంగా దుమ్ము పడటంతో అది కొంచెం అడ్వాన్స్ స్థితిలో ఉండటంతో అది బాగు చేయాలని కూడా ఇక్కడ ప్రజలు కూడా ఎక్కువగా కోరుతున్నారు. ఆర్టీసీ కూడా దీనికోసం ప్రత్యేకంగా ప్రత్యామ్నాయంగా ఏర్పాట్లు చేయడం జరిగింది. పాత అక్విడేట్ మీద నుంచి బస్సులు రాకపోకలు కూడా బంద్ చేయడంతో రాజోల నుంచి వచ్చి బస్సులు పి గన్నవరం వరకు ఆపే ఆపేయడం జరిగింది. అక్కడ నుంచి నడక మార్గం ద్వారా బ్రిడ్జిని దాటి అవతల వైపుకి వెళ్ళాలి. అటు నుంచి కూడా అంటే రావులపాలెం నుంచి వచ్చే బస్సులు కూడా గన్న పి గన్నవరం ఎంట్రన్స్ లో కూడా బ్రిడ్జి ఎంట్రన్స్ లో ఆపేసి అక్కడ నుంచి ఇటువైపు వచ్చే వాళ్ళని కూడా నడకదారిని రావాలని కోరటం జరిగింది. ఆర్టీసీ ఎప్పటికప్పుడు ఇరవై నిమిషాలకు ఒకసారి రాజోల నుంచి పి గన్నవరం ప్రతి ఇరవై నిమిషాలకు ఒక బస్సు ఏర్పాటు చేశారని ఆర్టీసీ అధికారులు కూడా చెప్పారు. ఇటు నుంచి అంటే రావులపాలెం నుంచి పి గన్నవరం రావడానికి, పి గన్నవరం నుంచి రావులపాలెం వెళ్ళటానికి, అటు అమలాపురం అంటే వయా అంబాజీపేట మీదుగా అమలాపురం వెళ్ళటానికి కూడా ప్రతి ఇరవై నిమిషాలకు ఒకటి బస్సు ఉంటుందని ఆర్టీసీ అధికారులు కూడా చెప్పడం జరిగింది. దీన్ని ఈ మరమ్మతులు చేయడానికి ఖచ్చితంగా నలభై రోజులు పడుతుందని అధికారులు తెలపడం కూడా జరిగింది. దీనికోసం ప్రత్యామ్నాయంగా అంటే ప్రయాణికులు వెళ్ళి దారులు అంటే ప్రత్యామ్నాయ దారులు ఏర్పాటు చేసుకోవాలని, రాజోల నుంచి వెళ్లే వాళ్ళు వయా నగరం మీదుగా అమలాపురం వెళ్ళాలని కోరటం జరిగింది. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా పి గన్నవరం అక్విడేట్ మీద ఉన్నాం. పి గన్నవరం అక్విడేట్ మీద ఈ రోజు నుంచి అంటే మంగళవారం నుంచి రాకపోకలు పూర్తిగా బంద్ చేయడం జరిగింది.
దీనికల్లా ప్రధాన కారణం ఇక్కడ ఉన్న ఎక్స్టెన్షన్ ఏదైతే ఉన్నాయో, అంటే బ్రిడ్జిలో ఉండే ముప్పై నాలుగు ఎక్స్టెన్షన్లు ఉన్నాయి, వాటిని మరమ్మతులు చేయడానికి, అంటే పాత వాటిని స్థానంలో కొత్త వాటిని పెట్టడానికి ఇక్కడ మరమ్మతులు అనేవి మొదలు పెట్టడం జరిగింది. పి గన్నవరం అక్విడెక్ట్ అనేది రెండు వేల రెండు వేలలో మొదలు మొదలైంది. కాకపోతే ఈ బ్రిడ్జి మీద రాకపోకలు జరిగిన తర్వాత ఇది ఇదే మొట్టమొదటిసారి ఇక్కడ మరమ్మతులు అనేవి స్టార్ట్ చే స్టార్ట్ చేయడం జరిగింది. ఈ మరమ్మతులు అనేవి దాదాపు నలభై రోజు నలభై రోజులు ఉంటాయని అధికారులు ఆల్రెడీ చెప్పడం జరిగింది. దీనికి సంబంధించి ఈ రాకపోకలు అంటే పి గన్నవరం నుంచి రాజోలు, పి గన్నవరం నుంచి వెళ్ళి ప్రయాణికులు కానీ బస్సులు కానీ మొత్తం ప్రైవేట్ ట్రావెల్స్ కానీ రాజమండ్రి వైపు వెళ్తా వెళ్ళలేకుండా ఇక్కడ కట్టడి చేయడం జరిగింది. దీనికి ప్రత్యామ్నాయంగా పాత అక్విడెక్ట్ ఏదైతే ఉందో ఆ అక్విడెక్ట్ నుంచి మొత్తం రాకపోకలన్నీ మొదలు పెట్టారు. కానీ భారీ పాత అక్విడెక్ట్ మీద నుంచి కూడా కేవలం only two wheelers, four wheelers, చిన్న ఫోర్ వీలర్స్ మాత్రమే అనుమతించారు. ఆటోలు, కార్లు లాంటివి. బస్సులు, భారీ లారీలు అంటే ఇసుక లారీలు, ట్రిప్పర్లు లాంటివి మాత్రం ఇటు పాత అక్విడెక్ట్ నుంచి అనుమతించడానికి ఎటువంటి అనుమతి లేదు. దీనికి సంబంధించి కేవలం విద్యార్థులు కూడా అంటే పి గన్నవరం నుంచి రాజోలు వైపు విద్యా సంస్థలో వెళ్ళి విద్యార్థులు కూడా వెళ్ళటానికి కేవలం నడిచి మాత్రమే, అంటే అవతల వైపు నుంచి నడిచి యువతల వైపు రావడానికి మాత్రమే రావడం జరిగింది. దీనికి సంబంధించి బస్సులు కూడా వెళ్లకుండా బస్సులు కూడా ఇక్కడ ఆపి ఆఫ్ చేయడం జరిగింది. పాత అక్విడెక్ట్ ని పూర్తిగా విస్మరించడంతో పూర్తిగా అధ్వానంగా మారింది. ఇటీవల అక్విడెక్ట్ పై ఉన్న విశ్రాంత బలం కోసం సైతం కూడా తొలగించడంతో ఇక్కడ ఇసుక భారీగా పేరుపోయింది పేరుకుపోయింది. ఆ అంటే ఇసుక బల్లతో తొలగించే టైంలో ఇక్కడ శుభ్రపరచకపోవడంతో ఎక్కడికక్కడ ఇను ఇనుము ఆ ఇసుక ఎక్కడికక్కడ ఆ పాత అక్విడెక్ట్ పేరుకుపోవడంతో వాహనాల రాకపోకలు కూడా కొంచెం ఇబ్బందిగా మారింది. కాకపోతే అంటే వాహనాల వాహనాల మీద నుంచి కానీ బైళ్ళ మీద నుంచి వెళ్ళే వాళ్ళ మీద ఎక్కువ అధికంగా దుమ్ము పడటంతో అది కొంచెం అడ్వాన్స్ స్థితిలో ఉండటంతో అది బాగు చేయాలని కూడా ఇక్కడ ప్రజలు కూడా ఎక్కువగా కోరుతున్నారు. ఆర్టీసీ కూడా దీనికోసం ప్రత్యేకంగా ప్రత్యామ్నాయంగా ఏర్పాట్లు చేయడం జరిగింది. పాత అక్విడెక్ట్ మీద నుంచి బస్సులు రాకపోకలు కూడా బంద్ చేయడంతో రాజోల నుంచి వచ్చి బస్సులు పి గన్నవరం వరకు ఆపే ఆపేయడం జరిగింది. అక్కడ నుంచి నడక మార్గం ద్వారా బ్రిడ్జిని దాటి అవతల వైపుకి వెళ్ళాలి. అటు నుంచి కూడా అంటే రావులపాలెం నుంచి వచ్చే బస్సులు కూడా గన్న పి గన్నవరం ఎంట్రన్స్ లో కూడా బ్రిడ్జి ఎంట్రన్స్ లో ఆపేసి అక్కడ నుంచి ఇటువైపు వచ్చే వాళ్ళని కూడా నడకదారిని రావాలని కోరటం జరిగింది. ఆర్టీసీ ఎప్పటికప్పుడు ఇరవై నిమిషాలకు ఒకసారి రాజోల నుంచి పి గన్నవరం ప్రతి ఇరవై నిమిషాలకు ఒక బస్సు ఏర్పాటు చేశారని ఆర్టీసీ అధికారులు కూడా చెప్పారు. ఇటు నుంచి అంటే రావులపాలెం నుంచి పి గన్నవరం రావడానికి, పి గన్నవరం నుంచి రావులపాలెం వెళ్ళటానికి, అటు అమలాపురం అంటే వయా అంబాజీపేట మీదుగా అమలాపురం వెళ్ళటానికి కూడా ప్రతి ఇరవై నిమిషాలకు ఒకటి బస్సు ఉంటుందని ఆర్టీసీ అధికారులు కూడా చెప్పడం జరిగింది. దీన్ని ఈ మరమ్మతులు చేయడానికి ఖచ్చితంగా నలభై రోజులు పడుతుందని అధికారులు తెలపడం కూడా జరిగింది. దీనికోసం ప్రత్యామ్నాయంగా అంటే ప్రయాణికులు వెళ్ళి దారులు అంటే ప్రత్యామ్నాయ దారులు ఏర్పాటు చేసుకోవాలని, రాజోల నుంచి వెళ్లే వాళ్ళు వయా నగరం మీదుగా అమలాపురం వెళ్ళాలని కోరటం జరిగింది.
డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా పి గన్నవరం అక్విడెక్ట్ మీద ఉన్నాం. పి గన్నవరం అక్విడెక్ట్ మీద ఈ రోజు నుంచి అంటే మంగళవారం నుంచి రాకపోకలు పూర్తిగా బంద్ చేయడం జరిగింది. దీనికల్లా ప్రధాన కారణం ఇక్కడ ఉన్న ఎక్స్టెన్షన్ ఏదైతే ఉన్నాయో అంటే బ్రిడ్జిలో ఉండే ముప్పై నాలుగు ఎక్స్టెన్షన్లు ఉన్నాయి, వాటిని మరమ్మతులు చేయడానికి అంటే పాత వాటిని స్థానంలో కొత్త వాటిని పెట్టడానికి ఇక్కడ మరమ్మతులు అనేవి మొదలు పెట్టడం జరిగింది. పి గన్నవరం అక్విడెక్ట్ అనేది రెండు వేల రెండు వేల మొదలు మొదలైంది. కాకపోతే ఈ బ్రిడ్జి మీద రాకపోకలు జరిగిన తర్వాత ఇది ఇదే మొట్ట.